హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. మీకు ఒకటి ముచ్చట చెప్పాలి ఫ్రెండ్స్. అదే తెలంగాణలో కొన్ని సామెతలు వాడతారు కదా, అందులో ఒకటి అన్నమాట. చదువు సారెడు బల్పాలు దోసెడు అని అంటారు కదా ఇంటికాడ మా మా వాళ్ళు వాళ్ళు ఇలా అంటారు అన్నమాట. అంటే వాళ్ళు చదువుకోవడానికి వెళ్తారు కదా, చదువు రాకపోగా వాళ్ళకు మనం ఇస్తాం కదా ఫీజులు, అవి ఎక్కువ ఉంటాయి అన్నట్టు. అంటే చదువు సారెడు, చదువు గింత అంతనే ఉంటుంది కానీ బల్పాలు దోసెడు అంటే వాళ్ళకి పెట్టే మనం చదువుకు పెట్టే ఖర్చు మాత్రం ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే హైదరాబాద్లో అయితే చాలా విపరీతంగా ఉంది. కొన్ని ప్లే స్కూల్ అని ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ ప్లే స్కూల్లోనైతే పిచ్చి ఫీజు ఉందన్నమాట. ఏంటంటే మా నార్మల్గా స్కూల్లో అడిగామన్నమాట, ఒకకన్నేమో లక్ష రూపాయలు, ఇంకొకన్నేమో డెబ్బై వేలు, ఒక్కడ యాభై వేలు అని చెప్పారు. వాళ్ళను అలవాటు కావడానికి ఇట్లా అడిగితేనే ఇంత విపరీతంగా చెప్పారు. అందుకే ఇంటికాడ మా వాళ్ళు ముసలోళ్ళు వాళ్ళు చదువు సారెడు బల్పాలు దోసెడు అని అంటారన్నమాట. ఒకప్పుడైతే మాకైతే చదువుకోవడానికి ఒక బల్పం కొనియ్యరు అన్నా కానీ మా వాళ్ళు కింద మీదికి చూద్దురు అన్నమాట. మా మా స్కూల్ అయిపోయి కాలేజ్ అయిపోయి అన్నీ అయిపోయే లోపల కూడా మాకు ఒక ఫిఫ్టీ థౌ ఫిఫ్టీ అట్లా కూడా కాలేదు. ఇప్పుడు చిన్నపిల్లలను చదివించడం పెద్ద గగనం అయిపోయింది. వాళ్ళందరికీ చదివేసరికి వీళ్ళు ఉన్న జీతాలు కాస్త అయిపోతాయి అన్నమాట. ఈరోజు నేను చేసిన ఏంటంటే, మనం అట్లు పోసుకుంటాం కదా, తెలంగాణలో ఎక్కువ అట్లు పోసుకుంటారు కదా, అట్లు చేశాను అన్నమాట. మనం ముందుగా ఫస్ట్ ఓమా అవన్నీ వేసి పెట్టి చేసినాం అనుకో, ఓమా గిట్ల వేసుకుంటే పిల్లలకు కొంచెం దగ్గు అది ఇది ఉన్నా కానీ పోతుంది. అదే అట్లా చేస్తేనేమో తినరు, ఇట్లా చేస్తే మంచిగా ఓమా వాళ్ళకి తెలిసినా కానీ ఏదో అనుకొని తినేస్తారన్నమాట. అందుకే నేను ఓమ ఎక్కువ వేసి అట్లు పోస్తా, దానివల్ల స్మూత్గా వస్తాయి మరియు తిన్నప్పుడు కూడా టేస్ట్ మంచిగా వస్తుంది అన్నమాట. మీరు ఎవరైనా ఇట్నే చేస్తారా? మేమైతే తెలంగాణలో ఎక్కువ అట్లు ఇట్లనే పోసుకుంటారు, వరిపిండి అట్లా అంటారు కదా, నేనైతే ఎక్కువ ఇట్నే పోస్తా. ముసలోళ్ళకి కూడా మంచిగా, అంటే పళ్ళు లేని వాళ్ళకి కూడా మంచిగా స్మూత్గా వెళ్ళిపోతాయి అన్నట్టు. అందులోకి పలచగా పప్పు వేసుకొని తింటే మాత్రం ఇంకా అదిరిపోద్ది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. స్కిప్ మాత్రం చేయకండి. Thank you for watching this video please.